mandi biryani చేయడం చాలా కష్టమని ఎవరు చెప్పారండి? మనకు టైం ఉండాలి కానీ డే మొత్తం చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేయండి. ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, జీలకర్ర, అందులోనే కారం వేసుకుని అయితే మిక్సీ చేసుకోవాలి. తర్వాత సాల్ట్, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసుకుని అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్ ముక్కలను అయితే పెద్ద పెద్ద పీసులాగా అయితే కట్ చేయించాలి. ఇలా కట్ చేయించిన ముక్కలకైతే ఘాట్లు పెట్టుకొని చికెన్ ముక్కలకు మసాలా అనేది పట్టించాలి. ఒక 10 మినిట్స్ అయితే చికెన్ పీసెస్ని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసి చికెన్ పీసెస్ అనేది పెట్టుకొని ఒక 30 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ని 30 మినిట్స్ అయ్యాక మనమైతే చికెన్ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అయ్యాక రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. రైస్ కోసం ఒక పెద్ద వెడల్పు గిన్నె తీసుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఆనియన్స్, హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా, అలాగే కారం, కొత్తిమీర, పుదీనా. ముందుగా చికెన్ ముక్కలు ఉడికించాం కదా, ఆ వాటరే ఇందులో వేసుకోవాలి. సాల్ట్ అనేది ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి, సరిపోయిందా లేదా అని. ఇలా మరిగాక బాస్మతి రైస్ అయితే ఇందులో వేసుకోవాలి. రైస్ 90% కుక్ అయ్యాక అప్పుడైతే చికెన్ పీసెస్ అయితే పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకుని అయితే దమ్ పెట్టాలి. mandi biryani చేయడం చాలా ఈజీ, కానీ టైం అయితే చాలాసేపు పడుతుంది. నేనైతే వీడియో చూస్తే 33 నిమిషాల్లో చేయొచ్చు అని చెప్పారు. నిజమే అనుకున్నా, కానీ చేసేటప్పుడు అర్థమైంది 33 మినిట్స్ కాదు, 3 అవర్స్ పట్టింది నాకైతే ప్రిపేర్ చేయడానికి. చూడడానికి ఈజీగా అనిపిస్తుంది కానీ ఇంతేనా అని, కానీ ప్రిపేర్ చేసేటప్పుడు చాలా ప్రాసెస్ అనేది అయితే ఉంటుంది. 4 స్టెప్స్ ఉంటాయి. మసాలా ప్రిపేర్ చేయాలి, చికెన్ని కుక్ చేయాలి, చికెన్ని ఫ్రై చేయాలి, రైస్ పెట్టాలి, దమ్ పట్టియాలి. ఇలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా బాగా వచ్చింది mandi biryani. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.